నా ప్రియమైన సహోదరులందరికీ అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతు. సహోదరులారా, మనం ఇన్ని సంవత్సరాల నుండి నమాజ్ చదువుతున్నాం కదా, కానీ మనకు నమాజ్లో ఏకాగ్రత, ధ్యానం అనేది ఎందుకు లభించటం లేదు? సహోదరులారా చూడండి, ధ్యానం మరియు ఏకాగ్రతతో నమాజ్ చదవడం ఇది తప్పనిసరి సహోదరులారా. నమాజ్ ఖుషు ఖుజూసే పడు అని ఉంది, అంటే నమాజ్ ధ్యానం మరియు ఏకాగ్రతతో చదవండి అని ఉంది కదా. అప్పుడే మనకు దీని యొక్క పూర్తి ప్రతిఫలం మనకు ఇహపర లోకాలలో మనకు లభిస్తుంది. అయితే సహోదరులారా చూడండి, ధ్యానం మరియు ఏకాగ్రత అంటే ఏమిటి, అది ఎప్పుడు లభిస్తుంది? సహోదరులారా, చాలా మంది ఎలా ఉంటారంటే ఎవరైనా చెప్తే నమాజ్కు వస్తారు, లేదా ఎవరైనా ఏమన్నా అనుకుంటారో ఏమో అని వస్తారు. వచ్చి అందరూ చేసేలాగానే చేస్తారు. అందరు ఏ విధంగా అయితే నిలబడతారో అదే విధంగా నిలబడతారు, అందరూ ఏ విధంగా అయితే వంగుతారో అదే విధంగా వంగుతారు, అందరూ సలాం అంటే వాలేకుం సలాం అంటారు, ఖతం వెళ్తారు. ఇక్కడి వరకే నమాజ్ అనుకుంటారు. అయితే నమాజ్ అంటే ఇదా? కాదు మిత్రులారా, నమాజ్ అంటే ఇది కాదు. నమాజ్ అనేది ఏకాగ్రతతో చదవాలి, అప్పుడే మనకు ఈ యొక్క నమాజ్ ఉపయోగపడుతుంది మిత్రులారా. ఎప్పుడైతే మనం నమాజ్కు నిలబడతామో, నమాజ్ చేయడానికి మనం ఎప్పుడైతే నిలబడతామో అప్పుడు మన మనసులో ఏం రావాలి? అల్లాహ్ నన్ను చూస్తున్నాడు అనే ఒక భావన మనసునందు రావాలి. సహోదరులారా చూడండి, మనం ఎక్కడైనా సమావేశంలో కూర్చున్నాం అనుకోండి, ఎక్కడైనా ప్రోగ్రాంలో కూర్చున్నాం అనుకోండి, అక్కడ ఎవరైనా పెద్దవాళ్ళు మనల్ని చూస్తున్నారనుకోండి, అప్పుడు మనం ఎంత సైలెంట్గా కూర్చుంటాం, ఎంత వినయంగా కూర్చుంటాము కదా, డిసిప్లిన్గా కూర్చుంటాం కదా. అరే వాళ్ళు పెద్దలు నన్ను చూస్తున్నారు, అరే నన్నే చూస్తున్నారు, వాళ్ళ ముందు నేను మంచిగా అవపడాలి అని మనం సైలెంట్గా వినయంగా కూర్చుంటామా లేదా, శ్రద్ధగా కూర్చుంటామా లేదా? సహోదరులారా, ఒక సాధారణ వ్యక్తి చూస్తేనే మనం అంత ఏకాగ్రతతో ఉంటే, అలాంటప్పుడు మరి సకల లోకాల సృష్టికర్త మనల్ని చూస్తున్నప్పుడు మనం ఎంత ఏకాగ్రతతో చదవాలి చెప్పండి. కాబట్టి మన లోపల ఏకాగ్రత అనేది రావాలి అంటే మనం మన మనసులో ఏం రావాలి? అల్లాహ్ నన్ను చూస్తున్నాడనే యొక్క భావన మనసునందు రావాలి ఎప్పుడైతే మనం నమాజ్కు నిలబడతాము. అదేవిధంగా అల్లాహ్ ఎడల సంపూర్ణ ప్రేమ కలిగి మరియు అల్లాహ్ మీద ప్రేమ కూడా రావాలి. ప్రేమతో నమాజ్ చదవాలి మిత్రులారా, ఎవరో చెప్పారని కాకుండా ప్రేమతో చదవాలి, మొహబ్బత్తో చదవాలి. సహోదరులారా చూడండి, మన భార్య పిల్లలంటే మనకు ఇష్టం, మన ఇంట్లో వాళ్ళంటే మనకు ఇష్టం. మనం వారి గురించి ఎన్నో పనులు చేస్తాం కదా, ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉంటాం వారి గురించి. ఎందుకు? వారంటే మనకు ఇష్టం కాబట్టి. మన అమ్మా నాన్నంటే మనకు ఇష్టం, మన భార్య పిల్లలంటే మనకు ఇష్టం కాబట్టి వారి గురించి మనం ఏదైనా చేయగలుగుతాం కదా సహోదరులారా. అలాంటప్పుడు మరి మనకు జీవితం ఇచ్చిందే అల్లాహ్, మరి అలాంటప్పుడు అల్లాహ్ మీద ఎంత ప్రేమ కలిగి ఉండాలి. కాబట్టి నమాజ్కు నిలబడినప్పుడు అల్లాహ్ మీద ప్రేమతో చదవాలి మరియు ఆయన అనుగ్రహాలను స్మరించి కృతజ్ఞతా భావాన్ని మనసునందు కలిగించాలి. చూడండి, ఆయన అనుగ్రహాలు మనపై ఎన్నో ఉన్నాయి, అవునా కాదా? ఈ ఆహారం, నీరు ఆయన మనకు ప్రసాదించింది కదా.
ఆయన ఇచ్చిందే మనం తింటున్నాము, త్రాగుతున్నాం కదా. ఆయన భూమిపైనే మనం నిలబడుతున్నాము, ఆయన ఇచ్చిన శ్వాసనే మనం పీల్చుకుంటున్నాము, ఆయన ఆకాశం కిందనే మనం ఉంటున్నాము, అవునా కదా? ఆయన అనుగ్రహాలు మనపై ఎన్నో ఉన్నాయి. అవన్నీ కూడా స్మరించి కృతజ్ఞత భావాన్ని మనసునందు కలిగించాలి. అర్థమైందా? ఒక వ్యక్తి మనకు ఏదైనా ఇచ్చాడు అనుకోండి, ఏదైనా వస్తువు మనకు ఇచ్చాడు అనుకోండి, మనం ఆయనకు thanks చెప్తామా లేదా? Thank you చెప్తామా లేదా? కృతజ్ఞతలు తెలుపుతామా లేదా? మరి అలాంటప్పుడు ఆయన మనకు ఇన్ని అనుగ్రహాలు ఇచ్చినప్పుడు ఆయనకు ఎన్ని కృతజ్ఞతలు తెలుపాలి చెప్పండి. కాబట్టి కృతజ్ఞత భావం కూడా మనస్సునందు కలిగించాలి. ఆయన అనుగ్రహాలను స్మరించి ఆయన అనుగ్రహాలను గుర్తిస్తేనే మనం ఆయనకు కృతజ్ఞతలు తెలుపగలము. అర్థమైందా? అయితే అప్పుడు మనకు ఏకాగ్రత అనేది లభిస్తుంది మిత్రులారా. అర్థమైందా? మరియు అత్యంత భయభక్తులతో మనస్సును అల్లాహ్ ఆరాధనలో లీనం చేయాలి. చూడండి, అల్లాహ్ యొక్క అనుగ్రహాలను గుర్తిస్తేనే అప్పుడే మన లోపల మన మనస్సులో భయభక్తులు అనేవి వస్తాయి. అర్థమైందా? అయితే ఈ విధంగా మనం చదివితే ఏకాగ్రత లభిస్తుంది మిత్రులారా. ఏకాగ్రత తప్పనిసరిగా వస్తుంది. మరియు అదేవిధంగా నమాజ్లో ఏ విధంగా నిలబడాలి? ఏకాగ్రత రావాలి అంటే ఒక నేరస్తుడు ఏ విధంగా అయితే నిలబడతాడో ఆ విధంగా నిలబడాలి. చూడండి, కొందరు ఏమనుకుంటారంటే, అరే నేను నమాజ్ చేస్తున్నాను, ఇప్పుడు నేను గొప్ప పని చేశాను, నేను చాలా పెద్ద పని చేశాను, ఇప్పుడు నాకంటే మంచోడు ఎవరు లేరని ఈ విధంగా అనుకొని మరి ఎవరైతే నమాజ్ చేయలేదో వారిని కించపరుస్తూ ఉంటారు మిత్రులారా. ఈ విధంగా చేస్తే నమాజ్ అవుతుందో? కాదు మిత్రులారా. నమాజ్ అంటే ఒక నేరస్తుడు ఏ విధంగా అయితే నిలబడతాడో ఆ విధంగా నమాజ్లో నిలబడండి అని ఉంది. ప్రతి ఒక్కరు తప్పులు చేస్తూ ఉంటారు కదా. నమాజ్ చేసిన వ్యక్తి కూడా తప్పులు చేస్తూ ఉంటారు, మరియు నమాజ్ చేయని వ్యక్తి కూడా తప్పులు చేస్తూ ఉంటారు. కాబట్టి నేరం చేసిన వ్యక్తి ఏ విధంగా అయితే భయంతో నిలబడతాడో ఆ విధంగా మన లోపల మన హృదయంలో భయం కలగాలి మిత్రులారా. అర్థమైందా? ఈ విధంగా ఉంటేనే మనకు ఏకాగ్రత అనేది లభిస్తుంది. మరియు అదేవిధంగా ఏకాగ్రత రావాలి అంటే, ధ్యానం రావాలి అంటే నమాజ్లో నమాజ్ కొరకు నిలబడినప్పుడు నేను నా సృష్టికర్త, నా ప్రభువు, నా పోషకుడు, నా పాలకుడు అయిన అల్లాహ్ ముందు నిలబడి ఉన్నాను అనే భావన మనసునందు కలగాలి. ఎప్పుడైతే మనం నమాజ్కు నిలబడతామో అప్పుడు మన మనసులో ఏం రావాలి? నేను ఎవరి ముందు నిలబడుతున్నాను? నా సృష్టికర్త, అంటే నన్ను సృష్టించిన వాడు మరియు ఈ సృష్టిని సృష్టించిన వాడు, ఆయన ముందు నేను నిలబడుతున్నాను అనే యొక్క భావన మనసు నందు రావాలి. అప్పుడే మనకు ఏకాగ్రత లభిస్తుంది మిత్రులు. మనం మస్జిద్కు వచ్చి నమాజ్ చదివి మళ్ళీ బయటికి వెళ్ళి మనం షిర్క్ పనులు చేస్తే, అల్లాహ్కు సాటి కల్పిస్తే, ఇలా చేస్తే నమాజ్ అనేది కుబూల్ కాదు మిత్రులారా. నమాజ్ అనేది కుబూల్ కాదు. కాబట్టి సృష్టించిన వాడు ఒక్కడే అల్లాహ్, ఆయన ఒక్కడే, ఆయన తప్ప ఆరాధనకు అర్హుడు ఎవరూ లేరు అనే యొక్క నమ్మకం, అనే యొక్క సంకల్పం మన మనసులో రావాలి. నా సృష్టికర్త ఒక్కడే, ఈ సృష్టిని సృష్టించిన వాడు ఒక్కడే అనే యొక్క భావన, అనే యొక్క నమ్మకం మన మనసులో రావాలి మిత్రులారా. అర్థమైందా? నమాజ్కు నిలబడినప్పుడు ఈ విధంగా వస్తేనే మనకు ఏకాగ్రత లభిస్తుంది. మరియు అదేవిధంగా నా పోషకుడు అంటే నన్ను పోషిస్తుంది ఎవరు? అల్లాహ్. నాకు సహాయం చేస్తుంది ఎవరు?
అల్లాహ్. చూడండి, మనం నమాజ్లో ఖురాన్ యొక్క సూరా చదువుతాం కదా, సూర్య ఫాతిహా, అందులో ఏముంది? ఇయ్యాక నఅబుదు ఇయ్యాక నస్తాయిన్. ఇది మనం చదువుతూ ఉంటాం. దీని అర్థం ఏమిటి మిత్రులారా? ఇయ్యాక నఅబుదు, మేము నిన్నే ఆరాధిస్తున్నాము, వ ఇయ్యాక నస్తాయిన్, మరియు సహాయం కొరకు నిన్నే అర్థిస్తున్నాము అని మనం నమాజ్లో చదువుతున్నాము. ప్రతి నమాజ్లో ప్రతి రకాత్లో ఈ యొక్క సూరా చదివేది ఉంటుంది మిత్రులారా. మనం సూర్య ఫాతిహాను ఎన్నిసార్లు అయితే చదువుతామో అన్నిసార్లు ఏ సూరను కూడా చదవము కదా. ప్రతి రకాత్లో ఈ సూరా చదివేది ఉంటుంది, అవునా కదా? మరి ప్రతి రకాత్లో మనం చదువుతున్నాము ఇయ్యాక నఅబుదు వ ఇయ్యాక నస్తాయిన్ అని చెప్తున్నాము. యా అల్లాహ్, మేము నిన్నే ఆరాధిస్తున్నాము మరియు సహాయం కొరకు నిన్నే అర్జిస్తున్నామని మనం చెప్తున్నాము. కానీ మళ్ళీ బయటికి వెళ్ళి ఏం చేస్తున్నాము? యా గౌస్ అల్ మదద్ అంటున్నాము. మరి అలాంటప్పుడు నమాజ్ కబూల్ అవుతుందా చెప్పండి? వేరే వారిని మనం సహాయం కొరకు అర్జిస్తున్నాము, మరి అలాంటప్పుడు నమాజ్ ఎలా కబూల్ అవుతుంది మిత్రులారా? నమాజ్ యొక్క ప్రతిఫలం మనకు అందుతుందా చెప్పండి? నమాజ్లో ఏకాగ్రత అనేది ఎలా ఉంటుంది చెప్పండి? కాబట్టి నమాజ్లో ఏకాగ్రత రావాలి అంటే నా పోషకుడు నన్ను పోషిస్తుంది, నాకు సహాయం చేస్తుంది, మరియు నా పాలకుడు అయిన అల్లాహ్ ముందు నిలబడి ఉన్నాను అనే ఒక భావన మన మనసులో రావాలి. అర్థమైందా? అదే విధంగా నమాజ్లో మనం సజ్దా చేస్తున్నప్పుడు మనం చేసిన పాప కార్యాలను, పొరపాట్లను తలంచుకొని మనం నమాజ్లో సజ్దా చేస్తాం కదా, సజ్దా సుబ్హాన రబ్బియల్ ఆలా అని సజ్దా చేస్తాం కదా. అప్పుడు మనం మన మనసులో ఏం రావాలి? యా అల్లా, నేను తప్పులు చేశాను అల్లా, ఇప్పుడు నేను తల దించుకుంటున్నాను అల్లా, యా అల్లా నేను తల దించుకుంటున్నాను అల్లా, ఇన్ని తప్పులు చేశాను అల్లా అనే ఒక మన మనసులో భావన అనేది రావాలి మిత్రులారా. కానీ ఎప్పుడైనా వస్తుందా? నాకు మీకు ఎప్పుడైనా వచ్చిందా చెప్పండి? అంటే ఎవరైనా ఒక వ్యక్తి నేరం చేశాడనుకోండి, ఏదైనా తప్పు పని చేశాడనుకోండి, నేరం చేసిన వ్యక్తి ఏ విధంగా ఉంటాడండి? ఈ విధంగా తల దించుకొని ఉంటాడా లేదా? ఎందుకు? ఎందుకంటే అతనికి తెలుసు నేను తప్పు చేశానని. అదేవిధంగా మనం సజ్దా చేస్తున్నప్పుడు మన మనసులో ఈ విధమైన భావన రావాలి, యా అల్లా నేను తప్పులు చేశాను అల్లా, ఇప్పుడు నేను తల దించుకుంటున్నాను అల్లా అన్న యొక్క మనసులో భావన అనేది రావాలి మిత్రులు. అప్పుడే మనకు నమాజ్లో ఏకాగ్రత, ధ్యానం అనేది లభిస్తుంది మిత్రులారా. మరియు మన తక్కువ తనాన్ని, అసహాయతను తలంచుకొని చూడండి, మనలో లోపాలు అనేవి చాలా ఉన్నాయి, అవునా కదా? చాలా లోపాలు ఉన్నాయి. మనం ఏ విధంగా అయితే అల్లాహ్ను గుర్తించాలో ఆ విధంగా గుర్తించలేదు, ఏ విధంగా అయితే నమాజ్ చదవాలో ఆ విధంగా నమాజ్ చేయలేదు, అల్లాహ్ యొక్క విలువను మనం తెలుసుకోలేదు. అల్లాహ్ తఆలా ఖురాన్లో చెప్తున్నాడు కదా, వమా ఖదరుల్లాహ హక్క ఖద్రి, మీరు అల్లాహ్ను ఏ విధంగా అయితే విలువ ఇవ్వాలో ఆ విధంగా విలువ ఇవ్వనే లేదు అని ఖురాన్లో ఉంది. కాబట్టి మనం అల్లాహ్కు ఏ విధంగా అయితే విలువ ఇవ్వాలో, ఏ విధంగా అయితే తన హక్కును అదా చేయాలో ఆ విధంగా హక్కు అదా చేయటం లేదు కదా. కాబట్టి ఆ లోపాలు కూడా మన మనసులో రావాలి. మరియు అసహాయతను తలంచుకొని నీవే శరణు, నీవు తప్ప మమ్ముల కాపాడేవారెవ్వరూ లేరు, మమ్ముల కాపాడమని క్షమించమని వేడుకుంటున్నాను అన్న తలంపు కలిగి ఉండాలి. చూడండి, మనం నిస్సహాయులం కదా, కాబట్టి అల్లా నీవే మమ్మల్ని కాపాడగలవల్లా, మమ్మల్ని క్షమించు అల్లా అని, మమ్మల్ని కాపాడమని క్షమించమని వేడుకుంటున్నానన్న తలంపు కలిగి ఉండాలి. అర్థమైందా? ఈ విధంగా ఉంటేనే అప్పుడే మనకు నమాజ్లో ఏకాగ్రత, ధ్యానం అనేది లభిస్తుంది మిత్రులు. అదేవిధంగా నమాజ్లో ఏకాగ్రత, ఖుషు ఖుజు రావాలి అంటే నమాజ్ కొరకు నిలబడినప్పుడు పఠించు ఖురాన్ ఆయతుల భావాన్ని, మరియు రుకు సజ్దాలలో మనం పఠించు తస్బీహ్లు మరియు దుఆల భావాన్ని గుర్తు చేసుకుంటూ ఉండాలి. చూడండి, మనకు నమాజ్లో ఏకాగ్రత, ధ్యానం లభించటం లేదు అంటే దానికి గల ముఖ్య కారణం ఏమిటి అంటే మనం నమాజ్లో ఏం చదువుతున్నామో మనకే తెలియదు మిత్రులారా. మనం నమాజ్లో ఏమైతే చదువుతున్నామో అవి మనకే తెలియదు, దాని యొక్క భావం మనకు తెలియదు, దాని యొక్క అర్థం మనకు తెలియదు. అలాంటప్పుడు ఏకాగ్రత, భయభక్తి అనేది ఎలా కలుగుతుంది మిత్రులారా? మనం సూర్య ఫాతిహా ఎన్నిసార్లు మనం చదువుతున్నాము, అవునా కాదా? వింటున్నాము, చదువుతున్నాము. మరి సూర్య ఫాతిహా యొక్క అర్థం మనకు తెలుసా? వాటి యొక్క భావం, వాటి యొక్క అర్థాలు ఎప్పుడైతే మనకు తెలుస్తుందో అప్పుడు నమాజ్లో ఏకాగ్రత అనేది లభిస్తుంది మిత్రులారా. నమాజ్లో ధ్యానం అనేది మనకు లభిస్తుంది. అర్థమైంది? మరియు అదే విధంగా రుకు సజ్దాలలో మనం పఠించు తస్బీలు, మనం రుకు సజ్దాలలో తస్బీలు చదువుతాం కదా, రుకులో సుబహాన రబ్బియల్ అజీమ్ మరియు సజ్దాలో సుబహాన రబ్బియల్ ఆలా చదువుతూ ఉంటాం కదా. మరి వాటి యొక్క అర్థాలు కూడా మనకు తెలిసి ఉండాలి. అప్పుడే మనకు నమాజ్లో ఏకాగ్రత అనేది లభిస్తుంది. అప్పుడే నమాజ్లో నిజమైన అభిరుచి కలుగుతుంది, నమాజ్ యొక్క రుచి అనేది కలుగుతుంది. మరియు ఏకాగ్రతతో మనస్సునందు అల్లాహ్ ధ్యానమును మాత్రమే కలిగి ఉండుటయే నమాజ్ యొక్క ఆత్మ మరియు దాని జీవం. ఏకాగ్రతతో నమాజ్ చదవడమే నమాజ్ యొక్క ఆత్మ అని చెప్పడం జరిగింది. మరియు అల్లాహ్ తాలా యొక్క దాసులు ఇటువంటి నమాజ్ చదివినచో పాపాల నుండి విముక్తి పొంది పరలోక సాఫల్యాన్ని తప్పక పొందుదురు. ఈ విధమైన నమాజ్ మనం చేయటం లేదు, అందుకే మనకు ఇలాంటి విపత్తులు అనేవి మన ముందు సంభవిస్తున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ విధమైన నమాజ్ చదివితేనే నమాజ్లో ఏకాగ్రత, ధ్యానం అనేది లభిస్తుంది మిత్రులారా. మనం అల్లాహ్ మీద ప్రేమతో, భక్తి శ్రద్ధలతో, భయభక్తులతో ఈ విధంగా నమాజ్ చేస్తేనే అప్పుడే మనకు నమాజ్ యొక్క పూర్తి ప్రతిఫలం మనకు అందుతుంది. అర్థమైందా? అల్లాహ్ తబారకు తాలా మనందరినీ నమాజ్ భక్తి శ్రద్ధలతో మరియు ఏకాగ్రతతో చదివే భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.